హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి ఈ కనిపించే గొర్రెలు ఉన్నాయి. మొత్తం టోటల్ అయితే ఎన్ని గొర్రెలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత ఏంటనే డీటెయిల్స్ అయితే నేను వీడియోలో చెప్తా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. అవి మొత్తం టోటల్ ఎన్ని గొర్రెలు, ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత ఏంటనే డీటెయిల్స్ అయితే నేను వీడియోలో చూపిస్తా. నేనే దగ్గరుండి అయితే వీడియో తీస్తున్నాను. ఈ వీడియో నేనే తీస్తున్నాను కాబట్టి మీకు నీట్గా గొర్రెలు చూపించిన తర్వాత ఇవి మొత్తం ఎన్ని గొర్రెలు ఉన్నాయి, పిల్లలు ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనే డీటెయిల్స్ అయితే నేను వీడియోలో చెప్తా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఓకే బ్రదర్, మనం ఒకసారి గొర్రెలు అయితే వీడియో నీట్గా చూపిస్తాను మీకు. గొర్రెలు వీడియో తీసిన తర్వాత మిగతా డీటెయిల్స్ అన్నీ, ఇవి ఎన్ని గొర్రెలు, ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత ఏంటనే డీటెయిల్స్ అయితే నేను చెప్తాను. ఇది అడ్రస్ మొత్తం, ఫోన్ నెంబర్లు మొత్తం అయితే నేను వీడియోలో చెప్తాను. నేనే దగ్గరుండి అయితే వీడియో తీస్తున్నాను బ్రదర్. ఓకే, వీడియో అయితే ఒకసారి చూపిస్తాను. ఓకే బ్రదర్, ఈ మొత్తం ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి చెప్పేదాని ముందుకంటే ఒక చిన్న విషయం చెప్పాలి. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు అమ్మకానికి పెట్టాలనుకునే వాళ్ళు ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత కెమెరా ఆన్ చేసి 2 నిమిషాలు కానీ 3 నిమిషాలు కానీ నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. చాలామందికి నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నాను బ్రదర్, మనకి వీడియోలు పెట్టేవాళ్ళు ఇలా పొలంలో తిరిగేటప్పుడు కానీ పొలంలో మేసేటప్పుడు కానీ వీడియో తీయొద్దు బ్రదర్. వీలున్నంత వరకు ఇంటి దగ్గర ఉన్నప్పుడు, ఇలా దొడ్లో ఉన్నప్పుడు నీట్గా ప్రతి ఒక్కటి జీవం కనిపించేలా నీట్గా వీడియో తీసి మీరు పెట్టారంటే మన వీడియో చూసే మీ దగ్గరికి రావాలి. అవతల వాళ్ళకి జీవాలు నీట్గా కనిపించాయంటే వీడియోలో మీ దగ్గరకు వచ్చి మీ జీవాలు చూసి కొని తీసుకెళ్తారు. ఏదో వీడియో తీసాము పెట్టాము అన్నట్టు కాకుండా మీరు నీట్గా వీడియో పెడితే అవతల వాళ్ళు ఎక్కడి నుంచో దూరం నుంచి వచ్చే వాళ్ళకి ఎలా ఉన్నా ఏందని చూసి ఒక అంచనాతో మీ దగ్గరకు వస్తారు. కాబట్టి అర్థం చేసుకోండి, వీడియో పెట్టే వాళ్ళు నీట్గా వీడియో పెట్టండి. చాలామంది వీడియో పెట్టేటప్పుడు 1 నిమిషం లేదంటే 50 సెకండ్లు, 2 నిమిషాల లోపలైతే వీడియో పెట్టొద్దు బ్రదర్. 2 నిమిషాల మినిమం 2 నిమిషాల పైన వచ్చేలా తీయండి. ఎందుకంటే మీ డీటెయిల్స్, వాటి డీటెయిల్స్, ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయి, మీ అడ్రస్, మీ ఫోన్ నెంబర్ నీట్గా చెప్పాలి కాబట్టి టైం సరిపోదు. ఓకే బ్రదర్, ఇంకో పోతే ఈ వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం గొర్రెలు వచ్చేసి మనకి 50 గొర్రెలు ఉన్నాయి, 5 పిల్లలు ఉన్నాయి బ్రదర్. మొత్తం టోటల్ వచ్చేసి 50 గొర్రెలు ఉన్నాయి, 5 పిల్లలు ఉన్నాయి. మిగతా మొత్తం సూటు గొర్రెలు ఉన్నాయి బ్రదర్. ఒక 1 మంత్ ఒక 20 డేస్లో గొర్రెలు ఈయనే సూటు గొర్రెలు అయితే ఉన్నాయి మనకి. కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాను, ఆ నెంబర్కైనా కాల్ చేయండి, లేదంటే నా నెంబర్కైనా కాల్ చేయండి. మొత్తం టోటల్ 50 గొర్రెలు. ఈ 50 గొర్రెలకి 5 పిల్లలు ఉన్నాయి, మిగతా సూటు గొర్రెలు ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి 25,000 రూపాయలుగా చెప్తున్నారు. చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కదా, బేరం చేసుకునే అవకాశం ఉంది. కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో ఆ నెంబర్కి కాల్ చేయండి, పూర్తి డీటెయిల్ చెప్తారు. ఇవి వచ్చేసి మనకి రాపూర్ విలేజ్ పక్కన విలేజ్లు అయితే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు ఆ నెంబర్కి కాల్ చేస్తే పూర్తి డీటెయిల్ చెప్తారు. ఇవే కాకుండా ఇంక వేరే రెండు మూడు బ్యాచ్లు ఉన్నాయి, రైతు వారీగా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు నా నెంబర్కైనా కాల్ చేయండి, మాట్లాడదాం. పొట్టేళ్ళైనా సరే, మేకలైనా, మేకపోతులైనా విలేజ్లో రైతు వారీగా ఇప్పిస్తాను. ఓకే బ్రదర్, ఎవరైనా సరే నేను వీడియో తీసి పెట్టినా, ఇంకొక మన వాళ్ళు పెట్టినా, ఎవరు పెట్టినా మీరు ఆ నెంబర్లో కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే వీడియోలో ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకొకలా ఉంటాయి. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఈ ఫోన్లో అడ్వాన్స్లు అలాంటివి అయితే వేసుకోవద్దు. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, లైక్ షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.